అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, రాజుకి దండన నీతి వల్ల ఆదాయం లభిస్తుంది. దండన నీతి వల్ల ఆదాయం అని అంటే కొంచెం కొత్తగానే ఉంటుందండి ఇది వినడానికి. కానీ అవునండి, దండన నీతి వల్ల ఆదాయం లభిస్తుంది. ఇది చాణక్య నీతి సూత్రాల నుంచి చెప్పబడిందండి. ఇప్పుడు జనరల్గా దండన అంటే మనం ఏమనుకుంటామంటే ఏదైనా కొట్టడమో లేకపోతే ఏదైనా శిక్ష విధించడము. దండన అంటే జనరల్గా మనకి స్కూళ్ళలో కానీ అట్లా ఏం నేర్పబడిందంటే గుంజీలు తీపించడము, లేదంటే కొట్టడము, లేదంటే గోడ కుర్చీ వేయించడము, ఇట్లాగ మాత్రం తెలుసు. కానీ అది గురుకులాల్లో లేకపోతే మనం చదివిన స్కూల్లో మాత్రం వరకు అయితే ఓకేనండి. కానీ బయటకు వచ్చేసరికి దండన నీతి అంటే కనుక మనం తప్పు చేస్తే దండన నీతి అయితే డబ్బులు చెల్లించే రూపంగా ఉంటుంది, లేదంటే శిక్ష విధించే విధంగా కూడా ఉంటుంది. అంటే మనము చెప్పుకున్నట్టు మన శరీరం మీద విధించే శిక్ష రూపంగా కూడా ఉంటుంది. అలాగా పాత రోజుల్లో కూడా అదే ఉండేదండి. స్తోమత ఉండి కట్టగలిగిన వాళ్ళు డబ్బు కట్టేవారు, లేదు స్తోమత లేని వాళ్ళు పాపం అనుభవించవలసి వచ్చేది. జైలు శిక్ష అని, లేదంటే ఇన్ని కొరడా దెబ్బలని, లేదంటే కొంతకాలం రాజ్య బహిష్కరణ అని, లేదంటే అట్లా వాటితో పాటు చెల్లించగలిగిన వాళ్ళు ఇన్ని వరహాలు చెల్లించాలి అట్లా ఉండేది. కాబట్టి చెల్లించగలిగిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చేది. ఇక తప్పదు, చేయాల్సిందే, ఇది లేదు ఓన్లీ చెల్లించడం మాత్రమే, డబ్బులు చెల్లించడం మాత్రమే ఉంది అన్నప్పుడు మాత్రం ఇంకా ఎక్కువగా రాజుకి ఆ ఒక ఆదాయం లభిస్తుందన్నమాట. ఇట్లాంటి దండన శిక్షల వల్ల కూడా లభిస్తుంది లాభం అనేది, ఆదాయం అనేది లభిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని చోట్ల అయితే ధనం రూపంగా కాకుండా నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టి నీ ఇంట్లో ఉన్న ఏదైనా కోళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, మేము స్వాధీనం చేసుకుంటాం కొంతకాలం. వాటి నుంచి వచ్చే ఏదైతే ఆదాయం ఏదైతే ఉంటుందో అది మేము తీసుకుంటాము కొంతకాలం. లేదంటే నీ పొలం మేము కొన్నాళ్ళు స్వాధీనం చేసుకుంటాం, దాని నుంచి వచ్చే ఏదైతే ఆదాయం కానీ పంట ఉంటుందో అది మేము స్వాధీనం చేసుకుంటాము కొంతకాలం వరకు, నీ అప్పు తీరే వరకు, లేకపోతే నీ మీద ఉన్న విధించిన శిక్ష కాలం పూర్తయ్యే వరకు మేము దీన్ని స్వాధీనం చేసుకుంటాం. అట్లా రాజుగారికి ఆదాయం అనేది లభించేది. ఇప్పుడు రోజుల్లో చూసుకున్నట్లయితే కనుక మనము డైలీ చూసేదే, హెల్మెట్ లేకపోయినా లేదంటే ఏదైనా బైక్కి